ఏ నేనేంది వారితో మాట్లాడేది, వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నేనెందుకు రెస్పెక్ట్ ఇవ్వాలి, నేనెందుకు మాట్లాడాలి అసలు, వాళ్ళు నన్ను ప్రేమించట్లేదు, నేనెందుకు ప్రేమించాలి? క్రైస్తవులుగా ఉన్న మనము ఇలాంటి మాటలు మాట్లాడుతున్నామా? ప్రేమిస్తేనే ప్రేమిస్తాను, రెస్పెక్ట్ ఇస్తేనే రెస్పెక్ట్ ఇస్తాను, వాళ్ళు నాకు ప్రేమ చూపిస్తేనే నేను చూపిస్తాను, వాళ్ళు ఫస్ట్ వచ్చి మాట్లాడితేనే నేను మాట్లాడతాను, ఇలాంటి మాటలు అనుకుంటున్నావా? కానీ దేవుని మాట ఏం చెప్తుందో చూద్దామా? మత్తయి 5:45లో దేవుడు ఏమంటున్నాడో చూద్దామా? ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుణ్ణి ఉదయింపజేసి నీతిమంతుల మీదను అవినీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్ములను ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? దేవుడు ఈక్వల్ గా తన సన్ రైజ్ ఇస్తున్నాడు, ఈక్వల్ గా వర్షాన్ని కురిపిస్తున్నాడు. నువ్వు మంచివాడివి నీ పైన కురిపించడు, నువ్వు చెడ్డవాడివి నీ పైన కురిపిస్తాడు, ఇలాగా చెప్పట్లేదండి దేవుడు. అందరికీ ఈక్వల్ ప్రేమను చూపిస్తున్నాడు. మరి నువ్వెందుకు ఒకే విధంగా ప్రేమ చూపించట్లేవు? నిన్ను ప్రేమించే వారినే ప్రేమించిన ఎడల దేవుని నమ్ముకున్న మనము సాక్షిగా ఉండలేమండి. ఈ రోజు ఒక తీర్మానం తీసుకుందాము. దేవా, వారు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, వాళ్ళు నా పైన ద్వేషించినా, నన్ను రెస్పెక్ట్ చేసినా చేయకపోయినా, ముందుగా వారు మాట్లాడినా మాట్లాడకపోయినా, నేను మాత్రం నీ ప్రేమ బట్టి నిన్ను నేను కలిగి ఉన్నాను కాబట్టి నేను తగ్గించుకొని నిన్ను హెచ్చించే విధంగా నేను చేస్తానయ్యా అని ఒక తీర్మానం తీసుకుందామా?